హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చికెన్ పాలకూర అండి. దీన్నే పాలక్ చికెన్ అని కూడా అంటారు. ఇది వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. కరెక్ట్గా కన్సిస్టెన్సీ కనుక తీసుకొస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ పాలక్ చికెన్ అనేది ఇంటికాడుండి రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేసుకోవచ్చు అనేది స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా క్లియర్గా చూపించడం అయితే జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది, మొత్తం చూడండి. మన సబ్స్క్రైబర్స్ మాత్రం ఈ రెసిపీ కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ. చూసారా, ఇక్కడ మనకి చికెన్ ముక్క కానీ పాలక్ కానీ ఏ విధంగా ఉడికిందో. మనకి గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీ రావాలండి, అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మొదలెట్టేద్దామా? తెలుసు కదా, మనం రెసిపీ చెప్పామంటే నెక్స్ట్ లెవెల్ ఉండాల్సిందే. పదండి ఇంక మొదలెట్టేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్లో ఒక 8 నుంచి 10 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో సెగలోనే ఉంచుకోండి. లో సెగలోనే మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఇలాచి, ఒకే ఒక లవంగం, ఉంటే కనుక ఒక 2 బిర్యానీ ఆకు, ఈ మూడు కూడా ఒకే ఒక నిమిషం లో సెగలో మాత్రమే సెగ పెట్టొద్దు. లో సెగలో ఒక్క నిమిషం వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక 2 ఆనియన్స్ అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది మనకి గ్రేవీకి. అర్థమైంది కదా? నేను వీలైనంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ పసుపు అయితే వేశాను. మీరు పసుపు కనుక వేయకుండా వేపితే మనకి ఆనియన్ అనేది కొంచెం సప్పగా ఉంటుందన్నమాట. అదే పసుపు కనుక వేసి వేపుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇది వచ్చేసి పాలకూర, నేను ఒక 2 కట్టలు అయితే తీసుకున్నాను. ఈ పాలకూర ఏదైతే ఉందో నేను మిక్సీ పట్టేస్తానండి, మొత్తం కూడా మిక్సీ పట్టేస్తాను. ఈ 2 కట్టలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఓకే, సో ఇప్పుడు నాకు ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇందులో ఒక 4 మిర్చి అనేది వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. దీనితో పాటు ఒకే ఒక టొమాటో అండి, టొమాటో కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే గ్రేవీ కదా, గ్రేవీకి ప్రతి వెజిటేబుల్ మనం ఏవైతే వేస్తున్నామో వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి తింటాకు కానీ ఆ రుచి కానీ వేగటం కానీ అన్నీ కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి. మనం టొమాటో వేసాం కదా, ఈ టొమాటో అనేది మెత్తపడిపోవాలన్నమాట. అంటే కొంచెం టైం పడుతుంది. ఒక 4 నుంచి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే సెగ పెంచొద్దు. లో ఫ్లేమ్లోనే ఒక్క 5 నిమిషాలు నేనైతే వేగనిచ్చాను. చూసారా, నాకు టొమాటో మొత్తం కూడా ముక్క మెత్తపడింది. మనకి కలర్ కూడా కొంచెం చేంజ్ అయిందన్నమాట. అంత రెడ్గా లేదు కదా, కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అర్థమైంది కదా, ఇదే గుర్తు. ఇందులోనే ఒక 10 నుంచి 15 అండి కరివేపాకు అయితే వేసాను. ఇది వచ్చేసి అల్లం పేస్ట్ అనమాట.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నార్మల్గా అల్లం వెల్లుల్లిపాయ ఈ రెండు కూడా మిక్సీ పట్టేయండి, మీకు పేస్ట్ అయిపోతుంది. తెలుసు, నార్మల్గా చెప్తున్నాను. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ ఏదైతే ఉందో పచ్చివాసన మొత్తం పోవాలన్నమాట. దీంట్లో కొంచెం పచ్చివాసన అయితే ఉంటుంది. ఇది కూడా లో సెగలోనే ఉంచుకుని ఈ విధంగా కలుపుతూ తిప్పుకోండి. ఈ అల్లం పేస్ట్ ఏదైతే ఉందో మొత్తం మనం వేసిన ఆనియన్స్ మొత్తానికి పట్టాలి. నిదానంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు లో సెగ మీదే వేగాలండి. నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూసారా, మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక పావు కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నానండి. ఈ చికెన్ అనేది ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకుని నీట్గా కడిగేసుకుని ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసామో ఆనియన్స్ కానీ టొమాటో కానీ ఈ మిశ్రమంలో నేనైతే వేస్తానండి చికెన్ మొత్తం కూడా. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం కూడా మనం వేసిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తానికి పట్టాలి, అంటే బాగా కలపాలన్నమాట. నిదానంగా ఒక 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది. నిదానంగానే మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఈ చికెన్ అంతా కూడా మనకి ఉడకాలి, కొంచెం టైం పడుతుంది, ఒక 8 నుంచి 9 నిమిషాలు. ఇప్పుడే మసాలాస్ అనేవి మనం ఏవి కూడా వెయ్యకూడదు. ఫస్ట్ మనకి ఈ చికెన్ ఏదైతే ఉందో ఇందులో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. అది మొత్తం కూడా బయటకు వచ్చేంత వరకు ఉడికించాలన్నమాట. నేను ఒక 8 నుంచి 9 నిమిషాలు బాగా ఉడికిచ్చాను. చూసారా, మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది లైట్గా బయటికి రావడం అయితే స్టార్ట్ అయింది. ఈ విధంగా మనకైతే ఉడకాలండి. ముక్క మొత్తం కూడా మెత్తపడిపోవాలన్నమాట. ఒక్క 8 నుంచి 9 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకనిచ్చుకోండి. అర్థమైందా? ఇది వచ్చేసి నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, పాలకూర మొత్తం కూడా మనం మిక్సీ పట్టేద్దామని చెప్పేసి. సో మిక్సీ పట్టేసిన మిశ్రమం అనమాట. ఒక 2 కట్టలు నేనైతే తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను. ఏమన్నా మట్టి ఏమన్నా ఉంటే మొత్తం పోతుంది. బాగా కడగండి. కడగకుండా వేస్తే మీకు మట్టి మట్టిగా ఉంటుందన్నమాట. కర్రీ మొత్తం కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. నేను మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ మొత్తం కూడా వేస్తానండి. ఇప్పుడు ఈ పాలక్ చికెన్ ఏదైతే ఉందో, అంటే చికెన్ మొత్తానికి మనం వేసిన పేస్ట్ మొత్తం కూడా వచ్చేటట్టు నేనైతే కలిపి మూత పెట్టుకుని మళ్ళీ ఒక 6 నుంచి 7 నిమిషాలండి లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఎందుకంటే పాలకూర పచ్చిది కదా, పాలకూర కూడా బాగా వేగాలన్నమాట. చూసారా, ఇందాక మనకు చూస్తే పచ్చిగా ఉంది, బట్ ఇప్పుడు రంగు చూసారా మనకి మారుతుంది. ఈ విధంగా మారాలన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు మసాలాస్ చూద్దాం. ఇందులో ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను, ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఈ రెండింటితో పాటు బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక స్పూన్ అయితే వేసాను. ఈ మూడింటితో పాటు జీరా అండి, ఒక స్పూన్ జీరా అయితే వేసాను. ఈ 4 వేసేసి అంతే, ఇంకా ఇందులో ఏ మసాలాస్ కూడా యూస్ చేయమన్నమాట. గరం మసాలాలు అవేమి వెయ్యం, అవన్నీ ఘాటు వస్తాయి. ఈ 4 వేస్తే సరిపోతుంది. వేసేసి నీళ్ళు పోద్దాం. ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పటి వరకు ఉడికిచ్చాం కదా, అదంతా ఆయిల్ మీద మనమైతే ఉడికిచ్చాం. ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుని ఉడికిస్తే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే ఉంది, ఎంతసేపు ఉడికించాలి 15 నుంచి 20 నిమిషాలండి. లో ఫ్లేమ్లోనే, అసలు సెగ పెట్టొద్దు. మంచి వాసన అయితే వస్తుంది మీకు ఉడికేటప్పుడు. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించిన తరువాత చూసారా, నాకు ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇది మనం ఎలా గుర్తుపట్టాలంటే కర్రీ అయిపోయిందని ఒక్కసారి మీరు చుట్టుపక్కల చూస్తే ఆయిల్ అనేది పైకి వచ్చింది, మొత్తం కూడా ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చిన తర్వాత మనకి కర్రీ అనేది అయిపోయినట్టే. చూసారా, ఇక్కడ మనకి గ్రేవీ కానీ ముక్క కానీ ఏ విధంగా ఉడికిందో. ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని నేనైతే అవ చేస్తాను. సో ఇంతే అండి. నచ్చిందా? చేస్తారా? మీరు చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను మీ ప్రతి కామెంట్ కూడా చూస్తాను. సరే మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.